Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వ్లాగ్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈరోజు డిన్నర్ చూడండి, మాది బిర్యానీ అయితే కట్టిందన్నమాట బుజ్జి ఈరోజు బాక్స్లోకి. అండ్ అలాగే మా ఫ్రెండ్ మటన్ కూరతో పాటు రైస్ అయితే తెచ్చాడు. సో ఇద్దరం కలిసి డిన్నర్ చేస్తున్నాము. ఎక్కడ అంటే సారనాథ్ ఎక్స్ప్రెస్లో కూర్చొని తింటున్నాము మేము ప్రస్తుతానికి. సో కోర్బా అయితే వెళ్తున్నాం గైస్. లైన్ డ్యూటీ పడిందన్నమాట. లైన్ డ్యూటీ మీన్స్ ఒక మన మనం వర్క్ చేసే ప్లేస్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు బయటికి వెళ్ళి ఏమైనా పని ఎమర్జెన్సీ చేస్తే కనుక దాన్ని లైన్ డ్యూటీ అంటారు. యాక్చువల్గా ఏమైనా సడన్గా ప్రాబ్లం, I mean diesel లోకోలో కానీ ఎలక్ట్రిక్ లోకోలో కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి టెక్నీషియన్స్కి అయితే పంపిస్తారన్నమాట. సో ఈరోజు నేను నా ఫ్రెండ్ కలిసి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే కోర్బా వెళ్తున్నాం గైస్. సో డ్యూటీ పాస్ తీసుకుని టీటీతో కాంటాక్ట్ అయ్యి రెండు బర్త్లు అయితే తీసేసుకున్నాము. పర్వాలేదు, ట్రైన్ ఖాళీగా ఉంది. యాక్చువల్గా ఈ సారనాథ్ ఎక్స్ప్రెస్ వచ్చేసి రాయ్పూర్ నుంచి కాశీ వెళ్తుంది అన్నమాట. ఓకేనా, వారణాసికి ఈ బండి వెళ్తుంది. ఈ బండి ఏంటంటే ప్రస్తుతానికి ఈరోజు ఖాళీగా ఉంది కాబట్టి సీట్లు అయితే దొరికిపోయాయి. ఓకే, నేను నా ఫ్రెండ్ కాసేపు రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఏంటంటే బిలాస్పూర్లో దిగాం. బట్ ఏంటంటే బిలాస్పూర్లో దిగకండి, ఇంకా మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పి మళ్ళీ ఫోన్ రాగానే మళ్ళీ మేము ట్రైన్ ఎక్కేసాం అన్నమాట. ఓకేనా, ఫైనల్లీ ఏ డీజిల్ లోకోలో ప్రాబ్లం ఉందో ఆ డీజిల్ ఇంజన్కి అయితే మేము పట్టేసుకున్నాము. ప్రస్తుతం డీజిల్ ఇంజన్ క్యాబ్లో ఉన్నాం అన్నమాట మేము. చూస్తున్నారు కదా, ఇది క్యాబ్ వ్యూ చూస్తున్నారా? Assistant loco pilot green torch చూపిస్తున్నారు. యాక్చువల్గా నైట్ టైంలో ఏంటంటే లోకో పైలట్ కానివ్వండి, అసిస్టెంట్ లోకో పైలట్ కానివ్వండి, ఇలా గ్రీన్ టార్చ్, రెడ్ టార్చ్ ఇలా సిగ్నల్స్ కోసం, అంటే ఎదురుగా వచ్చే ట్రైన్స్, ఎదురుగా వచ్చే గూడ్స్ గార్డ్స్కి ఇలా చూపిస్తారన్నమాట. ఫ్రంట్లో అంటే మీకు ఇంకా ముందుకి లైన్ క్లియర్గా ఉంది అని ఇలా గ్రీన్ లైట్తో సిగ్నల్తో చూపిస్తూ ఉంటారు, వాళ్ళకి ఒక హింట్ ఇస్తారన్నమాట. ఇది పగలపూట అయితే కనుక జెండాలు యూజ్ చేస్తారు, ఎర్ర జెండా, పచ్చ జెండా. నైట్ పూట అయితే ఇలా టార్చ్లు యూజ్ చేస్తారు అన్నమాట. సో ఇది గైస్, మేము రావాల్సిన కోర్బా కోర్బాకైతే దగ్గరలోనే ఉన్నాము. బట్ త్వరగా వెళ్ళిపోతే కనుక చేరుకుంటాం, బట్ లేట్ అయింది అనుకోండి మార్నింగ్ అయిపోతుంది అన్నమాట. సో ప్రస్తుతానికైతే డీజిల్ ఇంజన్లో ఫ్యూల్ అయిపోయింది. ఫ్యూల్ అంటే అవ్వలేదు, ఇంకా ఉంది, కాకపోతే ఎమర్జెన్సీ కోసం వేసేస్తారన్నమాట. ఇక్కడ ఫ్యూలింగ్ అయితే అవుతుంది డీజిల్ ఇంజన్ది. ఇప్పుడు చూపిస్తాను మీకు, ఎప్పుడు చూసారో లేదో తెలియదు నాకు. ఎప్పుడైనా డీజిల్ ఇంజన్లో ఫ్యూలింగ్ చూడకపోతే చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇది అండ్ చూడండి, నైట్ పూట వ్యూ కోసం ఏంటంటే లోకో పైలట్స్ లోకో రన్ చేసేటప్పుడు ఏంటంటే లైట్స్ ఆఫ్ చేసేస్తారన్నమాట. అంటే బయట వ్యూ వాళ్ళకి బాగా కనిపించాలని చెప్పి ఆపేస్తారన్నమాట క్యాబ్ రూమ్లోని లైట్స్. యాక్చువల్గా మరి మేము ఏ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి వచ్చామంటే కనుక ఇదే లోకోలో ఇప్పుడైతే మేము ఏ క్యాబ్లో మేము ట్రావెల్ చేస్తున్నామో అదే క్యాబ్లో హెడ్ లైట్, ఫ్రంట్ హెడ్ light ఒక బల్బ్ వెలగడం లేదు. అండ్ అలాగే ఫ్లెసర్ లైట్ అని ఉంటుంది యూనిట్, అది కూడా వెలగడం లేదనమాట. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ని మేము సాల్వ్ చేయడానికి వచ్చామన్నమాట. ఓకేనా, నేను నా ఫ్రెండ్ ఇద్దరం టెక్నీషియన్స్ కలిసి.
సో చూడండి, ఇగోండి ఫ్యూలింగ్ చేశారు ఇక్కడని. ఫ్యూలింగ్ అయితే అయిపోయింది. మేము ప్రస్తుతానికి సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నాం. మళ్ళీ సిగ్నల్ దొరికింది. సిగ్నల్ దొరికాక మళ్ళీ కోర్బా కోసం అయితే బయలుదేరిపోయామన్నమాట. యాక్చువల్గా ఈ గూడ్స్ వచ్చేసి ఏం తీసుకుని వెళ్తుంది అంటే లోడ్ ఉంది, అదానీ కంపెనీ యొక్క ఏదో లోడ్ ఉందన్నమాట. ఓకేనా. సో అది ఈ ర్యాక్స్ ఏవైతే ఉన్నాయో అవి అదానీ కంపెనీ యొక్క ర్యాక్స్ అనమాట. ఈ గూడ్స్ గాడి వెనకట్ల ఏవైతే తగిలాయో ఎన్బాక్స్ అంటారు వాటిని, అవి ర్యాక్స్ అదానీ కంపెనీ అన్నమాట. సో ఇది ఇలా సిగ్నల్ దొరుకుతూ దొరక సిగ్నల్ ఏంటంటే చాలా లేట్ అయిపోయింది మాకు కోర్బా వెళ్ళడం కోసం. అండ్ ఫైనల్లీ మార్నింగ్ అయితే అయిపోయింది. ఎలాగోలాగా కూర్చొని నిలబడి <laughs> పడుకొని వచ్చేసాం అన్నమాట డీజిల్ లోకోలో కూర్చొని. సో ఏదో స్టేషన్లో వచ్చి ఆగింది సిగ్నల్ లేక. ఇది యాక్చువల్గా జాంజిగీర్ జంక్షన్ అని అనుకుంటా. ఇక్కడ నుంచి ఇంకా టైం పడుతుంది వెళ్ళడానికి, కోర్బా వెళ్ళడం కోసం ఇంకా I think గంట పట్టొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇంకా మాకు తెలియదు, మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాం అన్నమాట కోర్బా. అండ్ అలాగే యాప్ ఓపెన్ చేసి చూస్తే కనుక ఇంకా కోర్బాకు వెళ్ళడానికి ఫార్టీ కిలోమీటర్స్ ఎంతో ఉంది ఇంకా. ఇక మేము బిలాస్పూర్ జంక్షన్ నుంచి బయలుదేరాము. సో ప్రస్తుతానికైతే ఇక్కడ జాంజ్గీర్ జాంజ్గీర్లో ఉంది. ఓకేనా. ఇంకా నాలుగైదు స్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకా ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంది I think. ఇగోండి కోర్బా వెళ్ళడం కోసం మ్యాప్లో అయితే చూపిస్తుంది యాక్చువల్గా. అండ్ అక్కడి నుంచి మాకు గ్రీన్ సిగ్నల్ అయితే దొరికిపోయింది. చూడండి, పగలు కదా, ఇప్పుడు పచ్చ జెండా యూస్ చేస్తున్నారన్నమాట అసిస్టెంట్ లోకో పైలట్. చూడండి, ముందు గ్రీన్ సిగ్నల్ ఉంది అని చెప్పడం కోసం గార్డ్కి అలాగే డ్రై డ్రైవర్స్కి చెప్తూ ఉంటారన్నమాట. ఇది నైట్ పూట టార్చ్ యూస్ చేశారు కదా, పగలపూట పచ్చ జెండా యూస్ చేస్తున్నారు. ఇది బాగుంది కదా. సో ఇదే అసిస్టెంట్ లోకో పైలట్ పని అండి. ఓకేనా. డ్రై లోకో పైలట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసిస్టెంట్గా ఉండాలన్నమాట. ఓకేనా. అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీ వచ్చాయి. ఆల్ the best అందరికీ, బాగా చదవండి, తప్పకుండా మీకు కూడాని మీరు కూడాని ఇలా ట్రైన్ అనేది నడుపుతారన్నమాట. ఓకేనా. సో ట్రైనింగ్ ఇస్తారన్నమాట. ఒక పద్దెనిమిది నెలలు ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ తర్వాతే లో అసిస్టెంట్ లోకో పైలట్ అవుతారు. ఆ తర్వాత సీనియర్ అసిస్టెంట్ లోకో పైలట్ అవుతారు. ఆ తర్వాత లోకో పైలట్గా ప్రమోషన్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు మంచి వ్యూ మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఛత్తీస్గఢ్లో కోర్బా అనేది కొంచెం కొండ ప్రాంతాలు అన్నమాట ఇటువైపు. ఓకేనా. కోర్బా కోర్బా కానివ్వండి, ఇంకా ముందున ఉన్నాయి జగదల్పూర్ ఇలా అని చాలా ఉన్నాయి. ఓకేనా. అంబికాపూర్ ఇలా అని అవన్నీ కొండ ప్రాంతాలు అన్నమాట. బిలాస్పూర్ రాయ్పూర్ వచ్చేసి ఫ్లాట్ ఏరియాస్ అన్నమాట ఇవి. సో ఫైనల్లీ మేము కోర్బా అయితే వచ్చేసాము. కోర్బా వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది రన్నింగ్ రూమ్ అంటారు అన్నమాట. లోకో పైలట్స్కి అసిస్టెంట్ లోకో పైలట్స్ గూడ్స్ గార్డులు ఉంటారు కదా, వాళ్ళకి ఒక విధంగా చెప్పాలంటే ఇది రెస్ట్ రూమ్ అన్నమాట. ఇక్కడ ఫుడ్, బెడ్, ఫ్రెష్ అవ్వడానికి అన్నీ ఉంటాయి, బాగుంటుంది. వాతావరణం అనేది చాలా బాగుంటుంది అన్నమాట. సో ముందైతే నేను నా ఫ్రెండ్ కలిసి ఫ్రెష్ అవ్వడానికి అయితే వచ్చేసాము. ఫ్రెష్ అయిన తర్వాత మిగతా విషయాలు ఏంటి అనేది వెళ్ళి చేస్తాం అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే క్యాంటీన్ కనిపించింది. ఇక్కడే రన్నింగ్ రూమ్లోనే క్యాంటీ క్యాంటీన్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ అందరికీ ఫుడ్, టిఫిన్ ఇవి పెడతారన్నమాట. లంచ్, డిన్నర్ అన్నీ ఉంటాయి. లోకో పైలట్కి, అసిస్టెంట్ లోకో పైలట్కి, గూడ్స్ గార్డ్స్కి ఫ్రీగా ఇస్తారు. బయట నుంచి అంటే I mean technicians ఎవరైనా వస్తే కనుక ఛార్జ్ తీసుకుంటారన్నమాట. సో మాకు ఈరోజు అయితే టిఫిన్ అయితే పోహాతో పాటు జిలేబీ, అలాగే శనగల కూర, ఓకేనా, బట్ మటర్ శనగల కూర అయితే ఇచ్చారన్నమాట. ఒక ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇద్దరికి అరవై రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేశారన్నమాట. అండ్ నేను ఛార్జింగ్ పెట్టాను ఫోను, అది తీసుకొని మళ్ళీ బయటకు అయితే వచ్చేసాం అన్నమాట. బయటికి వచ్చేసిన తర్వాత మేము ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిన లోకో దగ్గరికి మళ్ళీ వచ్చేసాం, కనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే ప్రాబ్లం అనేది మేము సాల్వ్ చేస్తాం అన్నమాట. యాక్చువల్గా హెడ్ లైట్ ప్రాబ్లం అనేది నైట్నే చేసేసాము, ఓకేనా. బట్ ఇంకో ఫ్లాషర్ లైట్ ప్రాబ్లం అనేది ఉండిపోయింది, అది ఇప్పుడు క్లియర్ చేసేస్తాము. సో ఫైనల్గా రెండు ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేసేసాం అన్నమాట. ఏంటంటే గైస్, ఈ ప్రాబ్లం చిన్నదైనా పెద్దదైనా కనుక చేయలేకపోతే కనుక లోకోని ఫెయిల్ చేసేస్తారన్నమాట. అప్పుడు తప్పు మన మీద వేసేస్తారు, అరే మీ టెక్నీషియన్స్ చేయలేకపోయారు అని తప్పు మా మన మీద వేసేస్తారన్నమాట. అటు ఆఫీసర్స్ ఏమీ ఉండదు, అధికారులు ఏమి ఏమి అనరు. బట్ ఇక్కడ ఎవరు ఫసాయించిపోతారంటే మేము టెక్నీషియన్స్. అందుకే ఎలాగోలాగా మొత్తానికి ప్రాబ్లం అనేది సాల్వ్ చేసేసాం అనమాట. పని వస్తే కనుక జడకుండా ముందుకు వెళ్ళిపోవాలి. అందుకే మాకు వర్క్ వచ్చు కాబట్టి మేము ఎప్పుడు లైన్ డ్యూటీకి భయపడకుండా వెళ్తాం అన్నమాట. ఎమర్జెన్సీ ఏదైనా లోకోలో ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేయడానికి మీరు చూసే ఉంటారు, చాలాసార్లు వెళ్ళాను. సో ఫైనల్లీ మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. కోర్బా అక్కడే పక్కనేని కోర్బా బయట వ్యూ కాసేపు చూసి మళ్ళీ వచ్చేసాం అనమాట. ఇగోండి చూస్తున్నారు కదా, ఇది ఏంటి శివనాథ్ ఎక్స్ప్రెస్ అని నేను అనుకుంటున్నా. శివనాథ్ ఎక్స్ప్రెస్ వెయిట్ చేస్తున్నాము. కోర్బా నుంచి పదకొండు ముప్పై ఐదుకి అయితే తీస్తారన్నమాట. ఇదే ట్రైన్లో మేము రిటర్న్ అయితే రాయ్పూర్ వెళ్ళాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఇది ఇక్కడ టీటీతో ఫస్ట్ మాట్లాడి ఇక్కడి నుంచి ట్రైన్ అయితే బయలుదేరుతుంది అన్నమాట. అలాగే డ్యూటీ పాస్ కోర్బాలో ఒక కొత్త పాస్ తీసుకుని టీటీతో మాట్లాడి రెండు బర్త్లు అయితే మేము కన్ఫర్మ్ చే చేసుకున్నాం అన్నమాట రాయ్పూర్ వరకు. ఈవినింగ్ నాలుగున్నర అయితే అవుతుంది ఇక్కడ నుంచి వెళ్ళేసరికి. అండ్ అలాగే ట్రైన్ గంట ముందే ఏసీ అయితే ఆన్ చేసేసారన్నమాట. నేను నా ఫ్రెండ్ కలిసి లోపలికైతే వెళ్ళిపోయాం. చాలా అలిసిపోయాం గైస్, రాత్రంతా నిద్ర లేదు. అలాగే అరటిపళ్ళు తీసుకున్నాము, ఓకేనా. బెస్ట్ ఫుడ్ అండి ట్రావెలింగ్ టైంలో అరటిపండు అనేది చాలా మంచి ఫుడ్, ఓకేనా, ఒంటికి మంచిది, ఓకే. సో ఇదే గైస్, ఇక్కడైతే మాకు రెండు బర్తులు అయితే కన్ఫర్మ్ అయ్యాయన్నమాట. రాయ్పూర్ వరకు ఖాళీగానే వెళ్ళింది <laughs> బండి, ఇలా ఎంత ఖాళీగా ఉందో అంతే ఖాళీగా ఉందన్నమాట రాయ్పూర్ వరకుని. చూస్తున్నారు కదా ఎంత ఖాళీగా ఉంది. సో ప్రశాంతంగా అయితే పై బర్త్లో వెళ్ళి పడుకుండిపోయాము నేను నా ఫ్రెండ్ కలిసి. సో ఇది గైస్ వ్లాగ్ కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, ఓకే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు బాయ్. ఓకే, లైక్ చేయండి అబ్బా, లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వ్లాగ్స్ అనేవి నేను పెడుతూ ఉంటాను, నా డ్యూటీకి సంబంధించి అలాగే నా ఫ్యామిలీ లైఫ్ స్టైల్కి సంబంధించి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను అన్నమాట, ఓకేనా. ఓకే, బాయ్ మరి అందరికీ.